Welcome to me Srinu the traveller.
సమస్త భగవద్భక్తులందరికీ, భారతదేశ వ్యాప్తంగా నివసిస్తున్నటువంటి అశేష ప్రజాజనికానికి అందరికీ కూడా ఈ యొక్క విషయ సూచిక అర్థం కావాలి ఈ ఛానల్ ద్వారా. ముఖ్యంగా ఈరోజు దేశం కోసం ఆలోచించేటువంటి, సైనికుల గురించి ఆలోచించేటువంటి నాయకుడు గత 75 సంవత్సరాల్లో కరువయ్యారని నేను చెప్పగలుగుతా. ఈ దేశంలో డాక్టర్లు ఎక్కువ కావాలని ఆలోచించేటువంటి నాయకులు ఈ దేశంలో తక్కువ అయ్యారని నేను చెప్పగలుగుతా. ఈ దేశంలో రైతుల యొక్క ఆరోగ్యము, రైతుల యొక్క అనారోగ్యం విషయం పైన ఆలోచించేటువంటి నాయకులు ఈ దేశంలో తక్కువయ్యారని నేను చెప్పగలుగుతా. అలాంటి వాటి విషయాల పట్ల అవగాహన తీసుకొని ఈ దేశాన్ని సస్యశ్యామలం చేయడం కోసం పరాయి దేశాల నుంచి వచ్చేటువంటి వస్తువులను కూడా బహిష్కరించాలి అని ఒక ఉద్యమాన్ని తెచ్చినటువంటి మహావీరుడు, యోధుడు నరేంద్ర మోడీ గారు. వీరు వీరబ్రహ్మేంద్ర స్వామి అంశంలో వచ్చారు. అలాగే ఎన్నో సంస్కరణలు, చేతి వృత్తులని కూడా వారు బాగు చేయాలనే సంకల్పంతో విశ్వకర్మ కౌశల్ యోజన అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చి 18 కులాలకి ఈ కార్యక్రమాన్ని, 18 కులాలకి 18 చేతి వృత్తులు పనిచేసేటువంటి బీసీలకు ఆ యొక్క విషయాన్ని అంకితం చేసినటువంటి గొప్ప మహాయోధుడు. ఎందుకు అంటే 5000 మీద 5005 బహుధాన్య లోపల అన్ని జాతువులు ఒక్కటి అయ్యేనుమా అన్నాడు. బీద సాదాలంతా ధనవంతులయ్యే యోగము కూడా వచ్చేనుమా అని కాలజ్ఞానంలో ఉన్నది. దానికి తగ్గట్టుగా వారి ప్రణాళిక చేశారు. ఈరోజు దానికోసం మనం చాలా సంతోషపడాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఈరోజు ఒక్క రామాలయం గురించి కాదు, ఒక కాశీ gyaan vapi దేవాలయం కోసం కాదు, ఇంకా 49,999 దేవాలయాల కోసం మాట్లాడేటువంటి నాయకుణ్ణి ఈ దేశ ప్రజలు ఎన్నుకుంటున్నారు, ఎన్నుకున్నారనే నేను భావిస్తున్నా. ఈరోజు తారీఖు 15/5/2024 సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం కంచరీ బజార్ నందు స్వామివారి యొక్క ఆరాధన 331 ఆరాధన మహోత్సవాల సందర్భంగా, బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమానికి మేము ఈ వాయిస్ ఇవ్వడం. 5000 మీద 10 రెంటిలోనొక్క అవనీంద్రుడు దివికేగేనుమా, సైదపేటలోన సాయేబులందరూ సమరంబున సమసేరుమా. ఇది వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానంలో ఈ వాక్యం ఉంది. 5012 అంటే 2012 ఆ టైంలో నరేంద్ర మోడీ గారు అవతరించారు, వచ్చారు బయటికి. సైదాపేటలో ఉన్న సాయేబులందరూ మీన్స్ సిద్దిపేట లేదా సైదాబాద్ లేదా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ లేదా భారతదేశంకు విరుద్ధంగా మాట్లాడే ఎవడినైనా ఈ స్వామివారు ఏదైతే నరేంద్ర మోడీ రూపంలో వారిని హతమార్చేటువంటి కార్యక్రమం ఉంటుంది అని కాలజ్ఞానంలో చెప్పబడ్డటువంటి వాక్యం. అంటే ఈ యొక్క దేశము సుభిక్షంగా ఉండాలంటే ధర్మ పరిపాలనాధ్యక్షుడైనటువంటి రాజు కావాలి. వాడు యోగి పుంగవుడై ఉండాలి, వాడు ధర్మపారాయణుడై ఉండాలి, బ్రహ్మచర్యం పాటించిన వాడై ఉండాలి, భద్రత కోసము అనేక చర్యలు తీసుకునేటువంటి రాజుగా ఉండాలి అనేటువంటి కోరికతో స్వామివారి వారిని దూతగా పంపించడం జరిగింది. ఇది మనం ఈ దేశంలో వారిని రక్షించుకోవాల్సినటువంటిది హిందువుల యొక్క ఆవశ్యకత. లేదు హిందువులు మా కులం కావాలి, మా కులపోడే దేవుడు కావాలి, రాజు కావాలి, మంత్రి కావాలి, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కావాలంటే దానికి కూడా చెప్పాడు. కులము కులమనేడి కూసెడి మలుపల కర్మఫలము ముందు కట్టి కుడుపు బ్రహ్మమందగలరు వర్ణాదులను వీడ కాళికాంబగం స కాళికాంబ. కులము కులము అనే కూసెడి ఓ మలపల్లారా, ఈ భారతదేశ వ్యాప్తంగా చాలా కులాలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ఇంకా అనేక కులాలు ఉన్నాయి. కానీ మీది మానవ కులమై ఉండాలి, మంచి కులమై ఉండాలి, యువకులై ఉండాలి, వృద్ధ కులమై ఉండాలి. అలాంటి కులాలై మీరు మంచి కథను పెంచాలి తప్ప కులాల పేరు మీద విడిపోయి హిందువులు పతనానికి దారితీస్తే మాత్రం మిమ్మల్ని కాపాడడానికి ఏ వీరధర్మజతోని కాదు, ఏ రామధర్మజతోని కాదు, మీతోనే అవుతుంది. ఓటు బ్యాంకు రాజకీయాలను గట్టిగా ఇప్పటి నుండే మీరు నేర్చుకోండి. అది పరాయి మతాలు చర్చిలలో ఎవరికి ఓటేయాలో చెప్తున్నారు, మసీదులలో ఎవరికి ఓటేయాలో చెప్తున్నారు. హిందువుల యొక్క గురువులు, పండితులు, పామరులే ఈ విషయాల పట్ల అవగాహన లేక మాకెందుకులే దేశము, మా గుడి మాకుంది, మా శటకోపం మాకుంది, మాకు ఆరతిలో పల్లెల్లో డబ్బులు పడితే చాలు అనేటువంటి పంతుల వల్ల మా ఆశ్రమాలు బాగుంటే చాలు, మా యొక్క శిష్యులు మాకు ఎప్పుడు నిన్న డబ్బులు ఇచ్చేసి మాకు పాదపూజ చేసి శాల్వాలు కప్పితే చాలు అనుకునేటువంటి రోజులలో సామాన్యులను మూడు ఆచారాల వైపు తీసుకెళ్లేటువంటి, మూర్ఖపు పూజలు చేయించేటువంటి, శూద్ర పూజలు చేయించేటువంటి కొంతమంది దొంగ గురువుల వల్ల ఈ దేశం దరిద్రంలోకి వెళితే ఎవడు మళ్ళీ అల్లూరి సీతారామరాజు రాడు, సుభాష్ చంద్రబోస్ రాడు, వీర సావర్కర్ రాడు, భగత్ సింగ్ రాడు. ఎవరికి వారు భగత్ సింగ్, ఎవరికి వారు అల్లూరి సీతారామరాజు కావాలి అంటే ఆ సమయం కూడా లేదు. కనుక వచ్చినటువంటి నరేంద్రుడిని కాపాడుకోకపోతే మీ నరనరాలు రేపు ఇతర మతాల చేతుల్లో మీ ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. దీనికి సాక్ష్యం ఏమిటంటే 1947 కంటే ముందు పాకిస్తాన్ ఈ దేశం నుంచి మత ప్రాతిపదిక విడిపోయినప్పుడు ఎందుకు ఆ దేశం మత ప్రాతిపదికన ఆ దేశం విడిపోయినప్పుడు, ఆఫ్ఘనిస్తాన్ విడిపోయినప్పుడు భారతదేశం ఎందుకు Hindu దేశంగా మారలేదు? దీని గురించి అడ్డం పడ్డటువంటి అప్పటి నాయకుడెవడు, అప్పటి రాజకీయ పార్టీలేమి? ఇది హిందువులకు తెలియకుండా చేసి మన సంస్కృతిని దెబ్బతీసి ఆ యొక్క దేశ భవిష్యత్తు పిల్లలకు తెలియకుండా చేసి విద్యా వ్యవస్థను నాశనం చేసి విద్యలో అంతా తుర్కరాజుల యొక్క చరిత్రలు నింపి ఈ తుర్క దేశాన్ని తయారు చేసేయడానికి మరో ప్రణాగం పన్నినటువంటి ఈ పాపాత్మమైనటువంటి రాజకీయ నాయకులను పూర్తిగా 14 లోకాల్లో బొందబెట్టేటువంటి కేవలం ఒక పెద్ద శక్తి స్థాయి ఉన్నటువంటి 85% ఉన్న ఇప్పటి హిందువులు సారా ప్యాకెట్లకు, బీరు బాటీలకు, మందు బాటీలకు, బిర్యానీలకు అమ్ముడుపోకుండా, ఉచిత పథకాలు అమ్ముడుపోకుండా ప్రతి ఎలక్షన్లో, ప్రతి చిన్న చిటిక లోకల్ ఎలక్షన్లో కూడా హిందువుడై ఉండాలి, వాడు Hindu దేశం కోసం ఆలోచించే వాడికి మీ యొక్క ఓటేయండి, ఎవడిచ్చినా తీసుకోవాలి, ఎవడికేయాలో వాడికి ఓటేసే ప్రయత్నం జరిగితే ఈ దేశంలో సుభిక్షంగా ఉంటుందని తెలియజేస్తూ, లోకల్గా జరిగిన అనేక ప్రాంతాలలో దూల్మిట, బైరాన్పల్లిలో బతుకమ్మలు ఆడిపించారు హిందువుల యొక్క స్త్రీలను, మానభంగాలు చేశారు. పురోహితులను చెట్టు కట్టి కింద మంట పెట్టి కాల్చి చంపినటువంటి రోజులు ఉన్నాయి. పిలక జుట్టు పెట్టుకుంటే సుంకాలు కట్టించినటువంటి రోజులు ఈ దేశంలో తయారయ్యాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితే వచ్చింది. Hindu దేవాలయాల యొక్క భూములను తీసుకెళ్ళి ఇతర మతాలకు అందజేస్తానన్నటువంటి దౌర్భాగ్యుడు ఈరోజు ఈ రాజ్యానికి సీఎంగా మారినటువంటి సందర్భం. గతంలో రాజు ఈ దేశాన్ని తాకట్టు ఈ దేశంలో నేనే నాయకుడిగా వెలగాలనుకున్నటువంటి రాజులు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక తిక్కు చూడాలంటే కేవలం హిందువుల యొక్క చూపు చూడండి. ఆ చూపు ఈ దేశం Hindu ధర్మము, ఈ దేశం అఖండ భారత్ కావాలి, Hindu దేశంగా మారాలనే చూపుతో మీరు కంకణబద్దులై అనేక Hindu ధార్మిక కార్యక్రమంలో ఇలాంటి విషయాలు మాట్లాడకపోతే, సాలార్జంగ్ మ్యూజియంలో సాలార్జంగ్ రాజు వాడినటువంటి కత్తులను ఈరోజు పిల్లలతో ఇలా మనకు టికెట్ పెట్టి చూపిస్తున్నామో, రేపు హిందువులు అనేవాడు ఇలా ఉండేవాడు, స్వామీజీలు ఇలా ఉండేవాళ్ళు, రాజులు ఇలా ఉండేవాళ్ళు, దేవుడు ఇలా ఉండేవాళ్ళు అనే రోజులు రాకముందే ప్రతివాడు జాగో Hindu, జాగో Hindu అని మనం హెచ్చరిస్తున్నాము. ఈ సిద్దిపేట నుండి, వీరధర్మజ పీఠం నుండి, ఈరోజు ఈ యొక్క శ్రీను ఛానల్ నుండి మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. సమస్త భగవద్భక్తులందరికీ, భారతదేశ వ్యాప్తంగా నివసిస్తున్నటువంటి భారతీయులందరికీ, శ్వాసకోశములను చక్కనుంచెడివాడు స్నానపాన భోజనముల నెరిగి ఎరుగువాడు యోగి సిద్ధుడాచార్యుడు కాళికాంబహంస కాళికాంబ. శ్వాసకోశములనగా కుడి ముక్కు, ఎడమ ముక్కు, ఈడాపింగళం అనేటువంటి ఈ నాడులను కనుక ఎవరైతే నిత్యం సాధనాలో పెడితే సుషుమన్నాడి ఓపెన్ అవుతుంది. దాని ద్వారా శ్వాసను ఒక రోజుకు 21,600 జపం జరిగేటువంటి ఈ శ్వాసలో 21,600కు ఒక సెకండ్ తగ్గించుకోగలిగిన ఒక సంవత్సరం వయసు పెరిగే అవకాశం Hindu ధర్మంలో, సాధనలో, యోగ సాధనలో ఉన్నది. అలాగే భోజనం, స్నానపానం, స్నానం చేసిన తర్వాత భోజనం చేయాలి. భోజనం చేసిన తర్వాత స్నానం చేస్తే ఆరోగ్యం దెబ్బతిని అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. ఏమి తింటున్నాము, ఏమి తాగుతున్నాము, ఎక్కడ తింటున్నాము, ఎక్కడ కొంటున్నాము, ఎవరు అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు అనేది దాని మీద భారతీయులే బాగా శోధన చేయాలి. ఎందుకంటే ఈరోజు జిహాద్ అంటే ఫుడ్ జిహాదు, లవ్ జిహాదు, ఇలా అనేక జిహాదులు జరిగి దేశంలో ఉన్నటువంటి హిందువులకు సంతానోత్పత్తి కలగకుండా బిర్యానీలలో మత్తు పదార్థాలు పెట్టి, పాలల్లో మత్తు పదార్థాలు, టీలో, ఇరానీ చాయ్లో అనేకమైనటువంటి పదార్థాలలో హలాల్ కార్యక్రమాలు చేస్తూ భారతదేశంలో ఉన్న హిందువులను చంపేటువంటి కార్యక్రమం ఇలా జరుగుతుంది కనుక గమనించాల్సింది, దీన్ని అనుభవించాల్సింది కూడా హిందువులే కనుక ఈ విషయం పట్ల అవగాహన కలిగి ఖచ్చితమైనటువంటి ఆర్గానిక్ ఫుడ్నే తినాలి, ఫర్టిలైజర్ ఫుడ్కు చాలా దూరంగా ఉండాల్సిన అవసరం అత్యావశ్యకమని వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు ఆరోగ్యం కోసం ఈ విషయం తెలియజేశారు. జై గురుదేవ్, భారత్ మాతాకి జై. జై గురుదేవ్. ఈరోజు మన ధర్మం పైన మన ధర్మంలోనే పుట్టి మనకు విరుద్ధంగా తరాయి మూడు ఆచార వ్యవహారాలను పాటిస్తూ పరాయి ధర్మాల వైపు వెళ్తున్నటువంటి వాళ్ళు రాజకీయ నాయకులకు అండగా నిలుస్తూ మనపైనే మన ధర్మంపైనే దాడి చేస్తున్నటువంటి దుర్మార్గులకు ఈ యొక్క వాక్యం అంకితం. మతము మత్తుగూర్చు మార్గం ముకారాదు, తోడేలగుట మంచి త్రోవగాదు, నరుడే బ్రహ్మ మెరుగ నారాయణుండౌను, కాళికాంబహంస కాళికాంబ. మతము అనేటువంటిది మత్తు పదార్థం లాంటిది. ఇది 3000 సంవత్సరాల క్రితం ఒక మతం వచ్చింది, 1400 సంవత్సరాల క్రితం ఒక మతం వచ్చింది. ఈ మతపాదికన ప్రజలను విడగొట్టేటువంటి ప్రయత్నము రాజకీయ నాయకులు ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దేశాన్ని, ధర్మాన్ని, దైవాన్ని, చివరకు మానవత్వ విలువలను కూడా కాపాడకుండా వారిని చంపేటువంటి కార్యక్రమం పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ ఈ యొక్క స్వామివారి యొక్క కాళికాంబ సప్తశతి ఈ పద్యం అంకితమని తెలియజేస్తూ, ధర్మాన్ని కాపాడితేనే దైవం ఉంటుంది, దైవాన్ని కాపాడితేనే దేహం ఉంటుంది, దేహాన్ని కాపాడుతూనే దేశం ఉంటుంది. ఈ విషయాల పట్ల ఖచ్చితంగా మనకు అవసరం ఉంటుంది కనుక దైవం అనేవాడు ఎలా ఉంటాడు అంటే భగవంతుడికి ఆకారం లేదని అన్ని శాస్త్రాలు అన్ని వేదాలు ఘోషిస్తున్నప్పటికీ సామాన్యులకు అర్థమయ్యే దానికోసం విగ్రహారాధన తెచ్చినటువంటి సనాతన Hindu ధర్మమే గొప్పది. ఒకవేళ Hindu ధర్మమే గొప్పది కాకుంటే మరి పరాయి మతాలలో మొక్కుతున్నటువంటి శిలువ గుర్తు విగ్రహారాధన కాదా? పరాయి మతాల్లో మొక్కుతున్నటువంటి మక్కా మసీదులో మొక్కుతున్నటువంటి రాయి శివలింగం కాదా? మరి దీనికోసం ఈ దుకాణాలు అవసరమా? కాబట్టి దయచేసి మతం మారేటువంటి హిందువులారా, ప్రపంచవ్యాప్తంగా నివసిస్తున్న ప్రతి వాడు హిందువే. వాడు ఇప్పుడు గొర్రెగా మారిండని మనం అనుకుంటున్నాము. ఈ గొర్రెలన్నీ రేపు అమ్మవారి జాతర కాడ బలిచ్చే కార్యక్రమాలు రాకముందే సనాతన Hindu ధర్మానికి మళ్ళీ సాగనంపుగా రాండి, లేదంటే నరేంద్రుడి రూపంలో మీకు మృత్యువు తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. శ్రీ గురుభ్యో నమః. సమస్త భగవద్భక్తులందరికీ భారతదేశ వ్యాప్తంగా నివసిస్తూ అఖండ భారతావని మన దేశము Hindu దేశం కావాలని కోరుకునేటువంటి ప్రజలందరికీ ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే, భగవంతుడొక్కడా అనేక మందా అనేటువంటిది Hindu ధర్మంలో ఇప్పటికీ ప్రశ్నార్థకమే.
ఇతర మతాలు అల్లా ఒక్కడే అని, ఇతర మతాలు అలేలియా ఒక్కడే అని 84 దేశాలు 54 దేశాలు సాధించారు. 33 కోట్ల దేవతా సమాహంలా చెప్పినటువంటి మనవాదులు, మన పండితులు, పామరులు, మన గురువులందరూ కూడా ఈరోజు ఒక్క దేశం కూడా దిక్కు లేకుండా చేసినటువంటి సందర్భంలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఇచ్చినటువంటి వాక్యం ఏమిటంటే, రూపరహితునకు రూపము గల్పించి కర్మకాండ పెంచి కలుషమతులు ధర్మ మార్గములను ధ్వంసంబు చేసిరి కాళికాంబహంస కాళికాంబ. రూపము లేని భగవంతునికి అనేక రూపాలు సృష్టించిన Hindu ధర్మము ఈరోజు చతికిలబడ్డది, చావుకు దగ్గరయ్యింది. దీనికి కారకులైనటువంటి గురువులు మారాలి. ఈ గురువులే ఈ ప్రజలను మార్చాలి. మూడు ఆచార వ్యవహార పూజలను మానేయాలి. భగవంతుడొక్కడే సర్వవ్యాపి సర్వాంతర్యామి అని చెప్పాలే తప్ప అన్ని మతాల దేవుళ్ళు మన అన్ని సమానమే అని చెప్పే గొర్రెలకు ఈ పద్యం అంకితమని వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్తూనే, రూపము లేని భగవంతుని అనేక రూపాలు సృష్టించి కర్మకాండ పనికి మాలిన పూజలు ఎక్కువ చేసి అసలైన ధర్మాన్ని చెప్పకుండా ఈరోజు మూడు ఆచార వ్యవహారాలను కబలిస్తున్నటువంటి గురువులందరికీ ఇది ఒక సూచనగా, దిక్సూచిగా మారాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.